మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, పేరు పేరు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, గత సంవత్సరం అంటే గత ప్రభుత్వంలో వైసీపీ హయాంలో కార్పొరేషన్ ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన సంగతి తెలిసిందే. ఎలా జరిగింది ఏమో అది పక్కన పెడదాం. అంతా అద్భుతమైన మే మేయర్లు, కార్పొరేట్లు, అద్భుతమైన కార్పొరేటర్లు, ప్రజల సేవ తెలిసి ప్రజల మీద ప్రేమ ఉండే కార్పొరేటర్లు, భారీ ఎత్తున గెలిచి కార్పొరేటర్లు ఉన్నారు. మన తిరుపతిలో చూద్దాం. రెండున్నర సంవత్సరంలో తిరుపతికి అన్నీ ఒకరే నడిచారు. మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ ఒకరే, డిప్యూటీ మేయర్ ఒకరే, మేయర్ ఆయనే, ఇంకా ఎమ్మెల్యే ప్రతి ఒక్కటే భూమన అభినయ్ రెడ్డి ఉన్నాడు ఇక్కడ. అందరూ తెలిసిన విషయం ఆ విషయం. వీళ్ళు పోయిన కార్పొరేషన్లో కలిసేది ఎప్పుడో ఒకరోజు, ప్రజా సమస్యల మీద మాట్లాడేది ఎప్పుడో ఒకరోజు. ఆ కలిసిన రోజులు కూడా వీళ్ళకి స్నాక్స్ పెట్టేవాళ్ళంట. మనం మామూలుగా land scam, wine scam, mine scam, రకరకాల స్కాములు చూసారు. స్నాక్స్ స్కామ్ కొత్తగా నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తాను. ఎంతండి ఇదే? దీంట్లో ఒక సమోసా, వాళ్ళ స్నాక్స్, కార్పొరేషన్ అధికారులు అందరూ కలిస్తే ఒక వంద మంది, నూట యాభై మంది ఉంటారు అనుకుంటాం. అందరూ స్టాఫ్ అంతా కలిస్తే కూడా నూట యాభై మంది ఉంటారు. ఒక సమోసా, ఇన్ని జీడిపప్పులు, ఇంత మిక్చరు, ఒక బిస్కెట్,
ఒకటి
ఒక టీ ఇస్తారు. ఒక కప్పులో టీ, ఈ కప్పులో టీ ఇస్తారు. దీనిలో ఇంకేం ఎక్కువ దాని నుంచి పోయలేరు. ఫోర్ ఫార్టీ ఎంఎల్. దీనికి మూడు కోట్లు బిల్ అయిందని చెప్పి గత ప్రభుత్వంలో మూడు కోట్లు బిల్ అయిందని చెప్పి వైసీపీ కార్పొరేటర్లు బయటకు వచ్చి బహిరంగంగా చెప్పారు. మూడు కోట్లు తినేసాము,
గోల్డ్ కోటింగ్ ఉంటుంది దాంట్లో.
ఆ టీలో ఏమైనా బంగారు పోత ఏమైనా పోసిచ్చినారా, లేకపోతే ఆ బిస్కెట్లు ఏమైనా అంబానీ వాళ్ళ ఇంట్లో తినే బిస్కెట్లా, లేకపోతే ఆ పక్క అమెరికా రాజులు, దుబాయ్ రాజులు తినే సమోసాలా, అర్థం కాలే. మామూలు మాకు తెలిసి ఇవే సమోసాలు అంటే ఇవే మున్సిపల్ ఆఫీస్ సమోసాలు, మంచి సమోసా, మిక్చరు. కానీ స్నాక్స్ స్కాము అనేది ఎప్పుడో చూసారు ప్రపంచంలో. దేశానికి తెలియాలి. గత ప్రభుత్వంలో అన్ని స్కాములు చేశారు. లాస్ట్కి మిక్చర్ సమోసా కూడా స్కామ్ చేశారు వీళ్ళు, మూడు కోట్లు. దా పరిస్థితి ఎలా ఉందంటే, మన దగ్గర చెత్త పన్ను, ఆ పన్ను, ఈ పన్ను అని వసూలు చేసి వీళ్ళు సమోసాల రూపంలో తినేశారు మూడు కోట్లు. మున్సిపల్ అధికారులు ఏమంటారు, మూడు కోట్లు కాదు ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే తిన్నాము అంటారు. ఇంకో అధికారి కోటి యాభై లక్షలకే తిన్నామంటారు. వైసీపీ కార్పొరేటర్, స్వయాన కార్పొరేటర్లు బయటకు వచ్చి మూడు కోట్ల స్నాక్స్ అంటారు. తిరుపతి ప్రజలు ఇంత అమాయకులా? తిరుపతి ప్రజల్ని ఏమనుకుంటారో అర్థం కావట్లే. మా డబ్బులతో మీరు జలసాల,
కోఆప్షన్.
అసలు ఒక తొంభై మంది అధికారికంగా తొంభై మందికి ఏదో జీతాలు ఇచ్చారంట. జీతాలు మాత్రం ఉన్నాయి, మనుషులు లేరు. ఇదొక వింత. ఇరవై ఐదు నెలల జీతాలు ఇచ్చినారు, మనుషులు లేకే జీతాలు ఇచ్చినారు. అది ఎట్టిచ్చినారు అర్థం కావట్లా. మాకు కూడా పది మంది ఉన్నాం, పేర్లు ఇస్తాం కావాలంటే యాడ్ చేసుకోండి. ఎట్టిచ్చినారు? వాళ్ళు ఎక్కడ పని చేశారు అసలు? నూట యాభై మంది అన్నారు, మళ్ళీ అధికారికంగా లేదు తొంభై మంది అన్నారు. సరే తొంభై మంది అనుకుందాం. తొంభై మందికి ఇరవై ఐదు వేలు చొప్పున జీతాలు ఇచ్చినారు. ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు నెలలు ఇచ్చారు. ఎక్కడున్నారు వాళ్ళందరూ? ఒకరన్నా విచారిస్తే ఎంక్వైరీ చేయాలి. విచారిస్తే ఎక్కడున్నారు తెలుసా? హెల్త్ ఆఫీసర్ ఇంట్లో ఇద్దరు పనోళ్ళు, మెడికల్ ఆఫీసర్ ఇంట్లో ఇద్దరు పనోళ్ళు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇంట్లో ఇద్దరు పనోళ్ళు, డిఈలు ఏఈలు వాటర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఇద్దరు పనోళ్ళు. ఇంతమంది పనోళ్ళు మీరు ఇంట్లో పెట్టుకొని, మీరు ఇంట్లో పని చేయించుకొని, మీ ఇంటికి పని కూడా ప్రభుత్వ డబ్బులతో, అంటే మా డబ్బులతో మా డబ్బులతో మీరు జీతాలు జల్సాలు చేశారు. ఒకటి స్నాక్స్ స్కాము, ఒకటి మనిషి లేని డబ్బులు ఇచ్చిన స్కాము, ఇంకోటి ఇది మనం చూసుంటాం తిరుపతిలో. ఎక్కడనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుపతిలో డబల్ డెక్కర్ బస్సులే ఉంటాయి, అందరూ రోడ్డు ఎక్కి తిరగచ్చు, దీని మీద తిరుపతిని ఆస్వాదించవచ్చు అని చెప్పి దీన్ని ఓపెన్ చేశారు. ఒక బస్సు రెండు కోట్ల రూపాయల బస్సు ఇది. ఎక్కడుంది బస్సు ఇప్పుడు తెలుసా? ఈ బస్సు ఎక్కడ చూడండి, గోవిందధామం పక్కన షెడ్లో ఉంది. గోవిందధామం పక్కన పాత బండ్లు, మున్సిపల్ ఆఫీస్ టీటీడీకి సంబంధించిన పాత బండ్లు అక్కడ పడేసి ఉంటారు, చెత్త బండ్లు. ఆ చెత్త బండ్లో డబల్ డెక్కర్ బస్సుని వేసేశారు. ఈ బస్సు కోసం ఎంత ఆర్భాటం చేశారు, ఓవరాక్షన్ మనం చూసుంటాం.
చెట్లన్నీ కూడా
చెట్లన్నీ కొట్టేసి ఎప్పుడెప్పుడో యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పెంచిన చెట్లు తిరుపతిలో కొట్టేసి ఆ రోడ్లని వెడల్పు చేసి దీని ఓపెనింగ్కి అందరూ బస్సు ఎక్కి దాంట్లో పాటలు పాడి డ్యాన్సులు వేసి, అసలు మా చూసి అనుకున్నాం, మా తిరుపతిలో బస్సులు వస్తాయి, మేము కూడా ఇంకోటి తిరిగే పనుల బస్సులు ఎక్కచ్చు అనుకున్నాం.
బ్యాండ్ మేళం.
ఇప్పుడు బస్సు ఆడ వెతికితే కుప్పతొట్టులో ఉంది బస్సు. రెండు కోట్ల బస్సు ఇది. కనీసం మున్సిపల్ అధికారులు దీని తెచ్చి వాడుకోవచ్చు, బస్సు తెచ్చుకొని తిరుపతి అది తెచ్చి వాడుకోవచ్చు అనుకుంటా, ఎందుకు వేస్ట్ చేయడం? కనీసం మున్సిపల్ ఆఫీసులో స్టాఫ్ కన్నా పనికొస్తుందాం ఇంటికి పోయేదానికి. ఇవన్నీ కాదు, మాట్లాడితే బాధ అని కొంతమంది మొన్న నేను ఒక ఆయన గురించి మాట్లాడితే బాధపడుతున్నారు. బాధ కాదు, వాస్తవాలు ఇవన్నీ నిజాలు. మీడియాకు తెలీదా, ప్రజలు తెలీదా? సోమవాసాలు టీలకి ముప్పై ఐదు లక్షలు, మూడు కోట్ల మూడు కోట్లు అంటారు, ముప్పై ఐదు లక్షలు ఎంతో అంటారు, లక్షలు తినేయారు కదా. మనుషులు లేకుండా జీతాలు. ఇదేనా వైఎస్ జమానాలో జరిగింది? ప్రజలకు తెలియాలి. గత ప్రభుత్వంలో మన డబ్బులతో వాళ్ళు విపరీతమైన జల్సాలు చేసుకున్నారు. వీళ్ళందరి మీద విచారించాలి.